ఇక్కడ పాకిస్తాన్ గురించి ఇంకొక ముచ్చట చెప్పుకోవాలి. భారత్ వల్ల అసలు కోలుకోని దెబ్బ పడుతుంటే ఈ కొరకరాని కోయలాగా balochistan కూడా ఒకటి మొదలైంది. పాకిస్తాన్ ఇదే అదును భారతదేశం దాడి చేస్తున్నప్పుడే వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా అటుంది కాబట్టి వీళ్ళని వేసేద్దామని చెప్పేసి అయితే balochistan వేర్పాటు వాదులు అయితే పెద్ద ఎత్తున అక్కడ పాకిస్తాన్ ఆర్మీ మీద దాడి చేస్తారు. సో మూలిగే నక్క మీద తాటిపండు పడ్డది ఏదో సామెత ఉంటుంది కదా, గట్ల అయిపోయింది. సో balochistan వేర్పాటు వాదుల తిరుగుబాటు, 39 ప్రాంతాల్లో మెరుపు దాడులు. సో ఏందో ఒకసారి చూద్దాం. ఒక పట్టణం స్వాధీనం స్పందించిన పాక్ ప్రభుత్వం. ఒక పట్టణాన్ని మొత్తం balochistan liberation army ఆల్రెడీ స్వాధీనం చేసేసుకుందట పాకిస్తాన్లో. ఇక్కడ విషయం ఏంటంటే balochistan అంటే మీకు వేరే ఏం కాదు, పాకిస్తాన్లోనే అంతర్భాగంగా ఉన్నటువంటి బలూచిస్తాన్లో సహజ సంపద, ఖనిజ సంపద నిల్వలు బాగా ఎక్కువ ఉన్నాయి. అక్కడ యురేనియం కానీ, బంగారం కానీ, ఇంకా ఏమేమి ఉన్నాయి, బొగ్గు, బంగారం, రాగి, సహజ వాయువు, ఇక్కడ చాలా నిక్షేపాలు ఉన్నాయి అక్కడ. సో అవన్నిటితోటే పాకిస్తాన్ ఎంతో కొంత ఆర్థికంగా ప్రయోజనం పొందుతుంది, జరంత నడుస్తుంది వాళ్ళకి బండి. సో వాళ్ళ బతుకు జట్కా బండి ఏదో balochistan వల్ల నడుస్తుంది. కానీ ఆ balochistan అభివృద్ధి కాలేదు. అక్కడ తక్కువ జనాభా ఉన్నా ఆ జనాభా కూడా అభివృద్ధి కాలేదు. సో మనం తెలంగాణ కూడా నీళ్లు, నిధులు, నియామకాలని మనం ప్రత్యేక రాష్ట్రం కోసం ఎట్లయితే కొట్లాడినామో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అన్ని ఆంధ్రప్రదేశ్ సైడ్ ఉన్నటువంటి అన్ని జిల్లాలు, కేంద్రాలు అన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి. కానీ మన తెలంగాణ డెవలప్ అవుతలేదు. తెలంగాణ సహజ సంపద, తెలంగాణలో ఉన్న వనరులను తీసుకుపోతుందని చెప్పేసి మనం ఎట్లయితే కొట్లాడినామో అక్కడ దేశం ముచ్చట, ఇక్కడ రాష్ట్రాల ముచ్చట. మీకు ఎగ్జాంపుల్ అర్థమయ్యేటట్టు చెప్పిన, మనం ప్రత్యేక తెలంగాణ కోసం ఎట్లయితే కొట్లాడినామో ప్రత్యేక దేశం, ప్రత్యేక ప్రాంతం కోసం ఈ balochistan వేర్పాటు వాదులు అనేది కొట్లాడుతున్నారు చాలా ఏళ్ళ నుంచి. సో వాళ్ళకి ఇప్పుడు ఒక సమయం దొరికింది పాకిస్తాన్ మీద దాడి చేయడానికి. ఓవైపు భారత్తో ఉద్రిక్తతలు, మరోవైపు బలూచ్ తిరుగుబాటుదారులతో పాక్ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. దశాబ్దాలుగా ఆ దేశానికి ముప్పుగా మారిన balochistan వేర్పాటువాద ఉద్యమం ఇప్పుడు మరింత తీవ్రమైంది. పాక్లోని ఓ పట్టణాన్ని baloch liberation army స్వాధీనం చేసుకోవడంతో దాయాదికి స్వదేశంలోనే సవాల్ ఎదురైంది. balochistan ప్రావిన్స్లోని కలత్ జిల్లా మంగోచర్ పట్టణాన్ని తాము స్వాధీనం చేసుకున్నట్లు baloch liberation army BLA శనివారం ప్రకటించింది. అంతేకాక balochistan వ్యాప్తంగా 39 ప్రాంతాల్లో మెరుపు దాడులు చేశామని వెల్లడించింది. ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని, మిలిటరీ కాన్వాయ్లపై దాడులు చేస్తామని హెచ్చరించింది. ఇప్పటికే కొంతమంది స్థానిక పోలీసులను బందీలుగా తీసుకున్నట్లు తెలుస్తోంది. పోలీస్ స్టేషన్ను తమ నియంత్రణలోకి తీసుకున్న BLA రహదారులను దిగ్బంధించింది. సో స్పందించని పాక్. సో ఇంత జరుగుతున్నా కానీ పాకిస్తాన్ స్పందించలే. ఎందుకు చూద్దాం ఒకసారి. అయితే ఈ పరిణామాలపై పాక్ ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేదు. శుక్రవారం సైతం pak army సిబ్బందిపై బలూచ్ రెబల్స్ దాడి చేసినట్లు తెలుస్తోంది. ఆ దాడిలో 22 మంది పాక్ సైనికులు చనిపోయినట్లు వార్తలు వచ్చాయి. అయితే దీనిపైన ఎలాంటి అధికారిక సమాచారం లేదు. బలూచ్ ప్రావిన్స్లో చమురు, బొగ్గు, బంగారం, రాగి, సహజ వాయువు సహా సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. వీటి ఆదాయం వల్లే పాక్ ఖజానా నిండుతోంది. కానీ అక్కడ పేదరికం తీవ్రంగా ఉంది. జనాభా తక్కువగా ఉండటంతో అభివృద్ధి జరగట్లేదు. దీంతో అక్కడ రాజకీయ అనిశ్చితి నెలకొంది. వేర్పాటువాదులు శక్తివంతంగా మారారు. ప్రత్యేక దేశంగా ఏర్పడాలని కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు. చూసిరు కదా. సో పాకిస్తాన్ లేపేసి balochistan ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి కావాల్సినంత సహజ సంపద అవుతుంది. చెప్పలేం వాళ్ళు ప్రత్యేక దేశంగా. మరి పాకిస్తాన్ మీ ఇట్లే కవ్వింపు చర్యలకు పాల్పడితే, భారతదేశ యుద్ధం ఇట్లే కొనసాగిస్తే వాళ్ళ కలనైతే సాకారం అవుతుంది. మన పిఓక మనం స్వాధీనం చేసుకుంటామా లేదా తెలియదు, కానీ కనీసం వాళ్ళ balochistan అయితే ప్రత్యేకంగా ఏర్పడుతుంది. ఇది పాకిస్తాన్ యొక్క పరిస్థితి.